నాయుడుపేట MB News. తుమ్మూరు చెక్పోస్ట్ వద్ద రోజుకొక ఆక్రమణ చోద్యం చూస్తున్న మున్సిపల్ అధికారులు. తుమ్మూరు చెక్పోస్ట్ వద్ద అన్నమేడు కాలువ ఇరు ప్రాంతాలు ఆక్రమణకు గురైన పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. కూతవేటు దూరంలో సచివాలయ వ్యవస్థ ఉన్నప్పటికీ అక్రమాలు జరుగుతున్నా చూసి చూడనట్లుగా వ్యవహరించడంపై సర్వత్రా విమర్శలు చేస్తున్న ప్రజానికం. ఇదంతా అధికారుల అండదండలతోనూ లేదా రాజకీయ అండదండలతోనూ జరుగుతుందా? తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తుమ్మూరు చెక్పోస్ట్ వద్ద మరియు సంజీవ్ గాంధీ కాలనీ సమీపంలో అన్నమేడు కాలువ ఇరువైపుల కొంతమంది ఆక్రమణదారులు ఆక్రమణకు గురిచేస్తున్నారు. ఈ కాలువ స్వర్ణముఖి నదిలో నుండి నీరుని తీసుకొని వెళ్ళి అన్నమేడు వివిధ ప్రాంతాలకు వ్యవసాయ పొలాలకు నీరుని అందించే కాలువగా ఇది ఒకప్పుడు ప్రసిద్ధి. కానీ ఇప్పుడు ఈ కాలువ ఇరువైపులా కొంతమంది ఆక్రమదారులు ఆక్రమించుకొని సొమ్ము చేసుకుంటున్నారు. ఇకనైనా ఉన్నత అధికారులు ఈ కాలువ ఆక్రమించిన ఆక్రమణదారులను తొలగించవలసిందిగా నాయుడుపేట ప్రజానీకం మరియు తుమ్మూరు ప్రజానీకం కోరుకుంటుంది.